హాయ్ ఫ్రెండ్స్, వెలగపండు మనకి ఈ వానాకాల సీజన్లో మనకి గణపతి నవరాత్రులు వెళ్ళిన తర్వాత వస్తూ ఉంటాయి కదా. ఈ వెలగపళ్ళు వచ్చినప్పుడు అయితే అస్సలు వదలకండి ఫ్రెండ్స్, ఇది చాలా మంచిదండి హెల్త్కి. ఈ వెలగపండు అనేది బాగా పచ్చిది కాకుండా కొంచెం దోరగా ఉన్నది కనుక తెచ్చుకొని మన పచ్చడి కానీ పప్పు కానీ ఏదైనా చేసుకోవచ్చు. అదే పండింది అయితే బెల్లం వేసుకుని కుమ్ముకుని చక్కగా తినచ్చండి. ఈ వెలగపండు పచ్చడికి అయితే ఒక స్పూన్ మినప్పప్పు, కొంచెం ఒక స్పూన్ ధనియాలు, జీలకర్ర ఇవన్నీ వేసుకుని ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు రెండు కూడా వేసుకుని వెలగపండు పచ్చడి అనేది చేసుకోవచ్చు. 2 వెలక్కాయలు అయితే తీసుకున్నాను. దానికైతే ఇలాగ పచ్చిమిరపకాయ మనం తినే కారం బట్టి వేసుకోవచ్చండి. బాగా ఎక్కువ కారం ఉన్నా బాగోదు, అలానే కారం లేకుండా ఉన్నా బాగోదు. ఇందులో ఇంకా చింతపండు అనేది వేయనవసరం లేదు. మీకు వీలైతే గనక కలం కానీ లేదంటే రోలు కానీ ఉంటే అందులో దంచుకోండి, చక్కగా బాగుంటుంది. ఇందులో కొంచెం వెల్లుల్లిపాయ అనేది ఒక 2 రబ్బలు వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ వేసినా ఆ ఫ్లేవర్ అనేది వెలగపండు ఫ్లేవర్ అనేది డామినేట్ చేస్తుంది. అందుకు కొద్దిగా వేసుకోండి. ఈ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వెలగపండుని వేసుకుని కుమ్ముకోవడమే. చక్కగా తగినంత ఉప్పు వేసుకుని తర్వాత మనం పోపు పెట్టుకోవాలనుకుంటే కనుక పోపు పెట్టుకోవచ్చండి. ఇదైతే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇందులో ముఖ్యంగా బెల్లం అనేది కంపల్సరీ వేసుకోవాలి. బెల్లం వేసుకుంటేనే వెలగపండు పచ్చడి మరింత రుచినిస్తుంది. నేనైతే కొంచెం వెల్లుల్లిపాయలు కచ్చాపచ్చాగా దంచినవి కూడా వేసుకున్నాను. అలాగే పోపు కోసం జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకుంటే సరిపోతుందండి. ఎన్నో రోగాలు నయం చేసే వాటిలో ఈ వెలగపండు ఒకటి. ఇందులో కొంచెం మీకు నచ్చితే కనుక ఇందులో ఇంగు కూడా వేసుకోవచ్చు, రుచి మరింత బాగుంటుంది. ఈ పచ్చడి 1 మంత్ వరకు నిలవ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ పచ్చడి ఎలాగ వానాకాల సీజన్లో తింటే చాలా మంచిదండి. మన ఛానల్ కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.